హైడ్రా కూల్చివేతల అంశంలో దూకుడుగా ఉండటంతో ప్రభుత్వానికి ఊహించనంత మైనస్ కనిపిస్తోంది. కబ్జాలు చేసిన వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు హాయిగానే ఉన్నారు, కానీ కొనుగోలుదారులే నష్టపోతున్నారు. వారి ఏడుపులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇల్లు కూల్చడం లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెబుతున్నారు. కానీ బయట జరుగుతున్న ప్రచారం వేరు. ఈ విషయంలో అధికారుల తప్పే ఎక్కువ కనిపిస్తుంది. ఇళ్లకు కావాల్సిన పర్మిషన్లు ఇవ్వడం దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ల వరకు చేస్తున్నారు. అలా ఎలా చేస్తారు? అందరూ కలిసి మధ్యతరగతిని మోసం చేస్తున్నారని ప్రజలు అనుకుంటున్నారు. గత ఆదివారం చేసిన కూల్చివేతల తర్వాత హైడ్రా పూర్తి స్థాయిలో వ్యూహం మార్చాల్సిన అవసరం కనిపిస్తుంది. ముందుగా కూల్చివేయాలనుకున్న వారు ఎలా నష్టపోయారో తెలుసుకుని బాధ్యుల దగ్గర నుంచి పరిహారం అందించి, అసలు తప్పుడు పనులు చేసిన వారిపై కేసులు పెట్టి ఆ తర్వాత కూల్చివేతలు చేపడితే అసలు వ్యతిరేకత రాదు. అదే సమయంలో పాజిటివిటీ వస్తుంది. రేవంత్ రెడ్డి మూసీ ఆక్రమణల తొలగింపుపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఈ దిశగా ఆలోచించినట్లుగా తెలుస్తోంది. ముందుగా మూసీ ఆక్రమణలను తొలగించేందుకు ఆక్రమణల్లో ఉన్న పేదలను గుర్తించి వారికి పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. మూసీ ఆక్రమణల్లో బడాబాబుల కంటే పేదలు ఎక్కువగా ఉంటారని భావిస్తున్నారు. వారికి ఇతర మార్గాల్లో ప్రత్యామ్నాయాలు చూపించాలని అనుకుంటున్నారు. ఈ మేరకు కార్యాచరణ కూడా ప్రారంభించారు. ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతల్లో నిజమైన బాధితులకు కూడా న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటే హైడ్రాకు సంపూర్ణమైన మద్దతు లభించే అవకాశం ఉంది.